Go back Marwadi. ఈరోజు తెలంగాణలో మార్వాడీల అంశం చాలా తీవ్రతరమవుతుంది. ఎందుకంటే మార్వాడీలు ఒకటే, నేను ప్రధానంగా వాళ్ళకు కూడా ప్రశ్న తెలుసుకున్నా. మార్వాడీలు మేము కూడా తెలంగాణ వాదులు అంటున్నారు. మీరు తెలంగాణ వాదం అనుకున్నప్పుడు తెలంగాణ భాష రావాలి కదా. తెలంగాణ ఇంకా మీకు ఆ భాష, తెలుగు భాష వస్తలేదు మీకు. తెలంగాణ యాస సంస్కృతి తర్వాత సంగతి, ముందు తెలుగు పలకడం రావట్లేదు. నేను తెలంగాణ అంటున్నావు. నువ్వు తెలంగాణ అనుకున్నప్పుడు తప్పకుండా నువ్వు తెలుగు భాష నేర్చుకోవాలి. తెలుగు భాష నేర్చుకున్నప్పుడు నువ్వు తెలంగాణ. ఇప్పుడు సరుకులకు ఏదైనా మీ కొట్లకు వస్తే, ఏదైనా మీ దుకాణాలకు ఏదైనా మా వాళ్ళు వస్తే మీరు అంతా హిందీలో చెప్తారు. మీరేం చెప్పినా మా వాళ్ళకి అర్థం కాదు. మీరు ఏ రేటు చెప్తున్నారో, దోమార్ల సరుకు అది లేకపోతే మంచి సరుకు అనేది అర్థం కాదు. లాస్ట్కి వచ్చేసరికి మళ్ళీ మా వాళ్ళు ఇంటికి పోయిన తర్వాత అది నచ్చకపోతే రిటర్న్ తీసుకుంటే తీసుకోరు. నిన్న కోదాడలో కూడా అదే ఇన్సిడెంట్ జరిగింది. ఎందుకు మీరు ఈ విధంగా ప్రవర్తిస్తారు అంటే కేవలం లాభాపేక్షతోనే మీరు ఈ విధంగా చేస్తే తెలంగాణ వాళ్ళు అంత పిచ్చోళ్ళు గారు. అందుకని గతంలో బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా అయితే వచ్చి ఈ దేశాన్ని కొల్లగొట్టి సంపదను మొత్తం దోసుకుపోయినారో, ఇప్పుడు కూడా మా సంపదనంతా మీరు దోసుకుపోతున్నారు. దోసుకుపోయి గుజరాత్కి, మిగతా రాజస్థాన్ రాష్ట్రాలకే మీరు పంచుతున్నారు. మరి దానివల్ల ఇడికే వెనకబడ్డ తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ, కేవలం మీ గురించే ఇప్పుడు తెలంగాణ వచ్చినట్టుంది. ఖబర్దార్ మార్వాడీలారా, ఇప్పటికైనా మీరు మీ తట్టబుట్ట సదురుకొని మీ రాష్ట్రాలకు పారిపోండి. ఎందుకంటే ఈ ఉద్యమం కూడా తీవ్రతమవుతుంది. నిన్న కూడా మీరు తెలంగాణ వాళ్ళ మీద దాడి చేశారు, నానా రకాల బూతులు తిట్టారు. ఎవర్రా మీకు బూతులు తిట్టే అవకాశం ఇచ్చింది? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నాం, మీరు ఇప్పటికైనా మేల్కొని, ఎందుకంటే తెలంగాణ తెచ్చుకున్నాం, గత 10 సంవత్సరాల్లో దొరవారు పరిపాలించిండు. ఆయన పరిపాలనలో వేల కోట్లు సంపాదించుకున్న, తెగబడి వేల కోట్లు సంపాదించుకుని మార్వాడీలు ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఆ విధంగా చేయడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని విరమించాలి, ఆ ప్రయత్నాన్ని కట్టడి చేయాలంటే రేవంత్ రెడ్డి దీని మీద తప్పకుండా స్పందించాలి. స్పందించి ఈ మార్వాడీల ఆగడాలను అరికట్టినప్పుడే తెలంగాణ వాదం బలపడుతుంది, తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ ఉన్న అన్ని వర్తకులు, అన్ని వ్యాపార సంస్థలు మొత్తం కూడా ఈరోజు రోడ్డున పడ్డాయి. ఒక విధంగా రియల్ ఎస్టేట్ లేదు, ఒక విధంగా వ్యాపారాలు నడుస్తలేవు, వాళ్ళు ఎట్లా బతకాలి? అందుకనే వాళ్ళని మనసులో పెట్టుకొని అయినా, వాళ్ళ జీవనోపాధి గురించి అయినా, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవడానికైనా ఈ మార్వాడల్ని కట్టడి చేయండి. మార్వాడలకి మంచితనంతో ఒకటే చెప్తున్నాం, మీరు మీ మీ వ్యాపారాలన్నీ కూడా, ఎందుకంటే మీ రాష్ట్రంలో కూడా ఉన్నాయి, మీ రాష్ట్రంలో కొనేవారు లేరా? అక్కడ ప్రజలు లేరా? అక్కడ కూడా 3 కోట్లు 4 కోట్ల జనాభా ఉంది. గుజరాత్లో తక్కువ ఉన్నారా? రాజస్థాన్లో తక్కువ ఉన్నారా? మీ వ్యాపారాలు మీ రాష్ట్రంలో చేసుకోకుండా ఇక్కడ వచ్చి మా వాళ్ళ వ్యాపారాలు మొత్తం నాశనం చేసుకుంటూ, మమ్మల్ని ఇబ్బందులు పెట్టుకుంటూ, మా మీద దాడులు చేసుకుంటూ ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు. తప్పకుండా మీరు గో బ్యాక్ మార్వాడీలు ఏదైతే నినాదం ఉందో ఆ నినాదానికి అనుగుణంగా మీరు తప్పకుండా మీ రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి.